అసలు హైదరాబాద్లో పదేళ్ళు ఉండే అవకాశం ఉండగా వెళ్ళిపోయింది ఎవరు? చంద్రబాబు నాయుడు కాదా? ఎందుకు వెళ్ళారండి? హైదరాబాద్ మీరు సృష్టించిందే కదా. You created Hyderabad, why did you leave Hyderabad? నాకు చెప్పండి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు అవకాశం ఉండే కదా. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అవకాశం ఉండగా టూ థౌజండ్ నైన్టీన్ ముందు కరెక్ట్గా గుర్తులేదు ఇయర్, చంద్రబాబు నాయుడు హయాంలో కదా వెళ్ళిపోయింది. Why did you leave Hyderabad when you have created Hyderabad? అక్కడ కల్లో గంజో మా ఊర్లో మేము తాగుతామని వెళ్ళారు కదా, ఎందుకు వెళ్ళారు చెప్పండి? మీరు ఎందుకు మా ఊరు కాదని మీ ఊరే కదా హైదరాబాదు. హైదరాబాద్ నుంచి పాలన చేసుకునే అవకాశం ఉండగా వెళ్ళిపోయాడు కదా చంద్రబాబు నాయుడు. మా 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 రాష్ట్రాన్ని మేము వెళ్తామని అన్న వెళ్ళారా లేదా? ఎందుకు వెళ్ళారు? హైదరాబాద్ మీరు సృష్టించిందే కదా, తెలుగు జాతి కొరకు సృష్టించిన హైదరాబాద్ను వదిలి మీరు ఎందుకు వెళ్ళిపోయారు? ఆ పదేళ్ళ అవకాశం ఉండి ఇంకో పదేళ్ళు అడగలే అడగేవాళ్ళు కదా. అందువల్ల చెప్పేటప్పుడు మనం హైదరాబాద్ నిర్మాణంలో అనేక మంది పాత్ర ఉంది, అందులో చంద్రబాబు నాయుడు పాత్ర దాంట్లో కాదని ఎవరంటారండి. కానీ ఎవరు చేయలేదు హైదరాబాద్లో నేనే చేశానంటే మీ ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పిన ఉదాహరణలన్నీ గుర్తొస్తాయి, అనివార్యంగా వస్తాయి. కానీ అదే సమయంలో మనం గుర్తుంచుకోవాలి, బెంగళూరులో ఏ చంద్రబాబు నాయుడు ఉన్నాడని మనకన్నా బెటర్ ఉన్నారు సాఫ్ట్వేర్లో, చెన్నైలో ఏ చంద్రబాబు నాయుడు ఉన్నాడు మనకన్నా బెటర్ ఉన్నారు కదా, ముంబైలో ఏ చంద్రబాబు నాయుడు ఉన్నాడు మనకన్నా బెటర్ లేరా? Hyderabad is not the number one position in Hyderabad is the fourth position. Mumbai Chennai Bengaluru Mumbai Chennai తర్వాత కదా హైదరాబాదు. అది ఆ రియాలిటీ కూడా మనం వాస్ మర్చిపోకూడదు కదా. సో IT రంగంలో కూడా మరి అక్కడ ఏ ప్రభుత్వాలు వచ్చాయి, ఎవరు వచ్చారు చెప్పండి? వాళ్ళు పాపం మార్కెటింగ్ చేసుకోలే, వాళ్ళు ఎవరో కూడా తెలియదు మనకు. ఇది చెప్పగలరా బెంగళూరులో ఎవరి నా టైంలో IT develop అయింది? నాకైతే తెలియదు. చెన్నైలో ఎవరి టైంలో IT develop అయింది మీరు చెప్పగలరా? ముంబైలో ఎవరి టైంలో IT develop అయింది చెప్పగలరా? ఆడికి హైదరాబాద్లో ఎవరి టైంలో IT develop అయింది మనం చంద్రబాబు నాయుడు తక్కువ అని చెప్తాం. వాళ్ళు మార్కెటింగ్ చేసుకోలేకపోయారు వాళ్ళు పాపం. అందువల్ల IT రంగం ఒక్క హైదరాబాద్లో డెవలప్ కాలే, ఈ వాస్తవం కూడా మర్చిపోకూడదు మనం. చెన్నైలో చెన్నై, బెంగళూరు, ముంబై మనకన్నా ఫార్వర్డ్ ఉన్నాయి, హైదరాబాద్ కన్నా ముందున్నాయి, ఈవెన్ టుడే ముందున్నాయి. సో అందువల్ల నేను అనేది అంటే next time World Economic Forum పోయినప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అపీల్ ఏంటంటే, ఆంధ్రాకు పెట్టుబడులు రమ్మని అడగకండి, నేను సృష్టించిన తెలుగు జాతి కొరకు నేను సృష్టించిన హైదరాబాద్కు రండి అడగండి. రేవంత్ రెడ్డి పోవాల్సిన అవసరం కూడా ఉండదు కదా వరల్డ్ ఎకనామిక్ ఫోరంకు, అయిపోతుంది కదా.